ప్రపంచంలోనే అతి పురాతన శిల్పంగా చెప్పవచ్చు. ఏకశిలపై వందల విగ్రహాలను చెక్కడం మామూలు విషయం అయితే కాదు. సో కనిపించిన కోనేటి దగ్గర ఉన్న ఇలాంటి శిల్పాలు చాలా అరుదుగా కనిపించడం అయితే జరుగుతూ. టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు కనిపించే టెంపులే మహాబలిపురం టెంపుల్. సో ఈ మహాబలిపురం టెంపుల్ షోర్ టెంపుల్ను పిలుస్తున్న ఈ ఆలయాన్ని జలాశయ ఆలయం రెండవ నరసింహవర్మ గ్రానైట్తో రాయితో పన్నెండేళ్ల పూర్వం నిర్మించడం అయితే జరిగింది. దీని పిరమిడ్ ఆకారంలో కట్టడం అయితే జరిగింది. ఆలయం చుట్టూ నంది విగ్రహాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయానికి టెంపుల్ కంప్లీట్ అవ్వగానే రెండు కిలోమీటర్ల సమీపంలో ఉన్న కృష్ణుని ముద్దుగా పిలుచుకునే రాయి దగ్గరికి అయితే వెళ్దాము. సో అక్కడ దూరంగా కనిపించిన రాయి, దూరంగా కనిపించే రాయికి చరిత్ర అయితే ఉంది. పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో గవర్నర్గా ఉన్న హల్దర్ ల్యాబ్ గారు ఏడు ఏనుగులతో అది కదిలించడం అయితే జరిగింది. ఒక్క ఇంచు కూడా అయితే కదిలించడం అయితే చాలా కష్టమైంది. ఇప్పటికీ అలాగే అట్లే నిలిచైతే ఉంది. దానికి చరిత్ర అయితే ఉంది. ఇక్కడ విందు ఎక్కువ చేసేవాళ్ళంట. కింద వాటర్ కానీ చిన్న వాటర్ అయితే అవి. సో మంచిగా ఉంటుంది ఇక్కడ కూడా. అక్కడ నుంచి మనం ఎలా వెళ్ళాలనేది మ్యాపింగ్ బోర్డ్ అయితే కనిపిస్తూ ఉంది కదా. ఆ మ్యాపింగ్ బోర్డు దగ్గర నుంచి ఈ మ్యాపింగ్ బోర్డులో నుంచి ఎలా వెళ్ళాలి, ఏ దిక్కుకి వెళ్ళాలని మనకు స్క్వేర్ షేప్లో అయితే ఉన్నాయి. సో అవన్నీ మొత్తం మనము కంప్లీట్ చేసుకొని చూసుకొని రావచ్చు. మంచి వ్యూ అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా అక్కడ ఉన్న కొండ, అక్కడున్న నేచర్ మాత్రం సూపర్. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అయితే దిగవచ్చు. మంచి వ్యూ పాయింట్ అయితే అక్కడ ఉంటుంది. సో తిరిగిన ఆఫ్టర్నూన్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేంత ప్లేస్ అయితే ఉంది లోపల. అన్నిటికన్నా ఆ రాయి మాత్రం చాలా ఫేమస్. అది ఎంత వనారుగా ఉన్నా కూడా కింద అయితే పడదు. చాలా వరకు ట్రై చేసినా కూడా అది పడదు. చాలా మంది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలా దిగుతున్నారో చూడండి. రెండు వేల నాలుగో సంవత్సరంలో సునామీ రావడంతో మహాబలిపురంలో ఉన్న మొత్తం విగ్రహాలు ఏడు అయితే వాటిలో మిగిలిన విగ్రహం మాత్రం మహాబలిపుర విగ్రహము. సో దాని పక్కనే సముద్రం అయితే ఉంది. వంద మీటర్ల సమీపంలోనే సముద్రం అయితే ఉంది. ఎక్కువ సునామీ రావడంతో ఇలా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో వ్యూ పాయింట్ అయితే ఎర్లీ మార్నింగ్ రావచ్చు, చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఆడుకుంటున్నారు. అర్జున్ పెనాసిగా ఉంటుంది. నివాసం టెంపుల్ చూసేసిన తర్వాత పక్కనే ఉన్న బీచ్ దగ్గరికి అయితే రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత హార్స్ రైడ్ కూడా ఉంటుంది. సో హార్స్ రైడ్ వచ్చేసి వన్ పర్సన్కు హండ్రెడ్ రూపీస్. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా కానీ ఫొటోస్ కానీ హార్స్ రైడ్ అనుభవం అయితే మంచిగా ఉంటుంది. సో మొత్తం చూస్తున్నారు కదా, పిల్లలు కానీ పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఎర్లీ మార్నింగే వస్తే మంచి వ్యూ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ శాతం మనం బీచ్ ఏరియాలో ఆఫ్టర్నూన్ అయితే ఉండొద్దు, ఎక్కువ మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగే వ్యూ మనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మార్నింగ్ మాత్రమే ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కరు చూడాల్సిన ప్రదేశం మహాబలిపురం, మంచి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ప్రపంచంలోనే అతి పురాతన శిల్పంగా చెప్పవచ్చు. ఈ ఏకశిల్పపై వందల ఏకశిల్పపై వందల విగ్రహాలు చెక్కడం మామూలు విషయం అయితే కాదు. అక్కడ కనిపిస్తున్న విగ్రహాలు మొత్తం అక్కడ వాళ్ళు పనిచేసిన వారి విగ్రహాలు, వాటితో పాటు ఏనుగుల విగ్రహాలు, ఆ టెంపుల్ విగ్రహాలు అక్కడ కనిపిస్తున్నాయి కదా చూడండి మొత్తం క్లారిటీగా. సో ఏనుగులు, మనుషులు మొత్తం అక్కడ పాయింటెడ్గా చేసేసి ఒక రాయిపై మలచడం అయితే జరిగింది. సో తప్పనిసరిగా చూడండి.